గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. సౌందర్యలహరిలోని 95వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. శ్లోకంలో స్వామివారు అమ్మవారి యొక్క ఉపాసనలో సాధకుడు ఎలా ఉండాలో తెలియజేస్తున్నారు. పురారాతేరంతః పురమసి తతత్వచ్చరణయోః సపర్యా మర్యాద తరళకరణానాం అసులభా తదాహేతే నీత శతమఖముఖ సిద్ధిమతులాం తవ ద్వారోపాంత స్థితిభి అణిమాద్యాభిరమరాః. పురారాతే అంతః త్రిపురములకు శత్రువైన శివుని యొక్క అంతఃపురవాసిని అమ్మవారు. పురారాతే అంతఃపురమసి, అంతఃపురంలో వసించే తల్లి అయిన తల్లి, అంతఃపురవాసిని అయిన అమ్మవారు. తత తచ్చరణయోహో, తతః త్వచ్చరణయోహో, అందుచేత త్వచ్చరణయో నీ చరణముల యొక్క సపర్యా మర్యాద పూజాక్రమమును ఎవరు ఆచరించటానికి అర్హులవుతారు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. తరళకరణానాం అంటే చలించే మనసు కలిగిన వాళ్ళు, అంటే నిగ్రహశక్తి లేని, ఇంద్రియ నిగ్రహశక్తి లేని వారికి ఇది అసులభ అంటున్నారు. తరళకరణానాం అసులభ, సులభమైనది కాదు అంటున్నారు అని చెబుతూ ఇక్కడ మనకు చక్కటి ఉదాహరణ చేస్తున్నారు. తదాహేతే నీత శతమఖముఖ సిద్ధిమతులాం సిద్ధిం అతులాం, అమితమైన సిద్ధులు ప్రసాదించే అమ్మవారి యొక్క గృహం ద్వారంలో ఉన్న దేవతలు అణిమాది అష్టసిద్ధులు ఉంటారు. వారు కోరిన కోరికలన్నీ అతులం అంటే అధికంగా తీరుస్తూ ఉండటం చేత ఇంద్రాదులు వంటి వారు కూడా శతమఖముఖ అన్నారు. అంటే ఇంద్రాదు దేవేంద్రుల వంటి వారు కూడా ఆ ద్వారం వద్దే వారి యొక్క కోరికలు తీర్చుకుని వెనుకకు మరలి వెళ్తూ ఉన్నారు అంటున్నారు. సిద్ధిమతులాం తవ ద్వారోపాంత స్థితిభిః అణిమాద్యాభిరమరాహ. అమరాహ అంటున్నారు. అమరులు దేవతలు కూడా అలా నీ ద్వారం వద్ద ఉన్న వారి చేత, అణిమాది సిద్ధుల చేత వారి యొక్క కోరికలను తీర్చుకుని వెళ్ళిపోతున్నారు. నీ పాదసేవ వరకు ఎవరు రావటం లేదు అని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. స్వర్గంలో సకల సౌఖ్యాలు సకల భోగాలు అనుభవిస్తున్న దేవతలే అలా సిద్ధులు పొంది వెనకకు మరలుతూ ఉంటే మామూలు వాళ్ళ విషయం ఎలా ఉంటుంది? అందుకే మన వంటి వారు కాస్త ఆరాధన ఉపాసన మొదలు పెట్టగానే అమ్మవారు ప్రసాదించే ఆ ఫలాలతో తృప్తి పడిపోయి ఇక సాధన ముందుకు సాగకుండా ఆగిపోతూ ఉంటుంది. అందుకనే ఇక్కడ స్వామివారు సూచన చేస్తూ ఉన్నారు, అక్కడితో ఆగకుండా, అంటే ఆ సిద్ధులకు మనం ఆశపడకుండా మరి కాస్త ముందుకు సాగుతూ ఉండాలి. అప్పుడే అమ్మవారి యొక్క పాద సేవ మనకు దొరుకుతుంది అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మనకి శ్రీచక్రం గురించి తెలుసు. శ్రీచక్రంలో అమ్మవారి యొక్క స్థానం బిందు స్థానం అయితే కింద ఉన్నదంతా కూడా 8 ఆవరణలలో అమ్మవారి యొక్క పరివార దేవతలు ఉంటారు. ఈ 8 ఆవరణలలో కూడా ప్రథమ ఆవరణగా చెప్పబడే త్రైలోక్య మోహన చక్రం చతురస్రయం, 3 చతురస్రాలతో కూడుకున్న మొదటి చక్రం త్రైలోక్య మోహన చక్రం. ఈ 3 అంటే త్రైలోక్య మోహన చక్రంలో మళ్ళీ ఇక్కడ 3 రేఖలు ఉంటే ఆ 3 రేఖలలో కూడా ప్రథమ రేఖలో సిద్ధి దేవతలు ఆసీనులై ఉంటారు. అణిమ, లగిమ, గరిమ, మహిమ, ఇసిత్వ, వసిత్వ, ప్రాకామ్య, భుక్తి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ సిద్ధి అనే దశ శక్తులు సిద్ధులు ఉంటారు ఇక్కడ. విషయాన్ని స్వామివారు ఈ శ్లోకంలో ఉటంకించారు. తవ ద్వారోపాంత స్థితిభిః అణిమాద్యాభిః అమరాహ. దేవతలందరూ వీరి వద్ద సిద్ధులను వారి యొక్క కోరికలను తీర్చుకుని వెళ్ళిపోతూ ఉన్నారు అని తెలియజేస్తున్నారు. తల్లి, నీవు పురారాతియగు పరమేశ్వరుని అంతఃపుర నివాసినివి అయిన పట్టపు మహిషివి. పురారాతి అంటే పురములను జయించినవాడు, త్రిపురములకు శత్రువైనవాడు అని ఇక్కడ అమ్మవారిని పట్టపు మహిషి అని తెలియజేస్తున్నారు. పట్టపు మహిషి అంటే ఏంటి అంటే అంతఃపురము లోపల ఉండే శ్రీమూర్తి కనుక ఇక్కడ అమ్మవారిని పట్టపు మహిషి అని సూచన చేస్తున్నారు. అందరికీ అందుబాటులో ఉండని శ్రీమూర్తి. ఆమెను దర్శించాలన్నా ఆమెతో మాట్లాడాలన్నా చాలా కష్టంగా ఉంటుంది పట్టపు మహిషితో. అదే ఇక్కడ మనకు అర్థం కావడానికి స్వామివారు అలా తెలియజేస్తున్నారు. అందువలన అమ్మ యొక్క నీ యొక్క చరణ సపర్యా మర్యాద చంచల చిత్తులైన వారికి దుర్లభమైనది అంటున్నారు.
ఇక్కడ ఇంద్రియ వాంఛలకు లోనవ్వటం అని గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వారికి అమ్మవారి యొక్క పాద సేవా భాగ్యం లభించదు అంటున్నారు అని ఇక్కడ మనకి అర్థం కావడానికి ఇంద్రుడిని కూడా అంటే దేవతలను కూడా ఇక్కడ ఊటంకించి తెలియజేస్తున్నారు. ఇంద్రుడు మొదలైన దేవతలు నీ అంతఃపుర ద్వారం వద్ద ఉన్న అణిమాది సిద్ధి దేవతల వద్ద వారి యొక్క కోరికలను తీర్చుకుని, అంటే వారి వలన సాటిలేని అభిష్టాలను ఫలాలను పొందిన వారవుతూ ఉన్నారు. నీ పాదసేవ వరకు వారెవరు కూడా రావటం లేదు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇక్కడ మనకి రెండు విషయాలు బాగా అర్థమయ్యేలా స్వామివారు తెలియజేస్తున్నారు. ఎందుకు అంటే అమ్మవారి యొక్క ప్రథమ ఆవరణలో ప్రథమ రేఖపై ఉన్న సిద్ధి దేవతలు దేవతల యొక్క కోరికలను కూడా వారి యొక్క అభీష్టాలను కూడా తీర్చగలుగుతూ ఉన్నాయి. అంటే దేవతలు అంటే దివ్యమైన దివ్యత్వం కలిగిన వారు, స్వర్గంలో ఉండేవారు, అన్ని సుఖాలు భోగాలు కలిగిన వారు. అలాంటి వారికి కావలసినవి కూడా ఇక్కడ వీరు ప్రసాదిస్తూ ఉన్నారు. అంటే మనం అమ్మవారి ఆరాధనలో వేటినైనా పొందవచ్చు అని మనకి ఇక్కడ ఒక సూచన. ఇక రెండవది ఏంటి అంటే అక్కడితో ఆగకుండా కేవలం ఇంద్రియ వాంఛలను తీర్చుకోవడమే కాకుండా మనం కాస్త ఇంద్రియాలను నిగ్రహించి అమ్మ సాధన చేస్తూ అమ్మవారి యొక్క పాద సేవ కొరకు ఆ పట్టపు మహిషి యొక్క దర్శనం కోసం మనం సాధన చెయ్యాలి అని రెండో విషయాన్ని స్ఫురింపజేస్తూ ఉన్నారు ఇక్కడ. శ్రీమాత్రే నమః.